దక్షిణాది ప్రముఖ నటి varalakshmi sarath kumar ఇంట పెళ్లి సందడి షురూ అయింది. కుటుంబ సభ్యులందరూ పనుల్లో బిజీ బిజీగా ఉంటున్నారు. మరోవైపు కాబోయే పెళ్లి కూతురు ఇంటికెళ్లి మరీ సెలబ్రిటీలను ఆహ్వానిస్తుంది. తమ పెళ్లికి వచ్చి ఆశీర్వదించాలని కోరుతుంది. ముంబైకి చెందిన బిజినెస్ మ్యాన్ నికోలమ్ సచ్దేవ్తో varalakshmi ఏడడుగులు వేయబోతుంది. ఈ ఏడాది మార్చిలో వీరి నిశ్చితార్థం గ్రాండ్గా జరిగింది. అయితే జూలై 2న థాయిలాండ్ వేదికగా varalakshmi నికోలమ్ సచ్దేవ్తో పెళ్లి జరగనుందని, అయితే దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇక పెళ్లి పనుల్లో భాగంగా ఇటీవల తలైవాస్ పెళ్లి వివాహ పత్రికను అందించి varalakshmi sarath kumar, ఆమె వెంట తండ్రి sarath kumar, రాధిక కూడా ఉన్నారు. తాజాగా తమిళనాడు సీఎం స్టాలిన్ కుటుంబ సభ్యులను తమ పెళ్లికి ఆహ్వానించారు varalakshmi కుటుంబ సభ్యులు. తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్, డిఎంకే ఉప ప్రధాన కార్యదర్శి కనియోలిని కలిసి వెడ్డింగ్ కార్డుని అందజేశారు. అలాగే హీరో కమల్ హాసన్ని కలిసి పెళ్లి పత్రికను అందజేశారు. ఈ ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేయగా అవి కాస్త తెగ vairal అవుతున్నాయి. దక్షిణాది ప్రముఖ నటి varalakshmi sarath kumar ఇంట పెళ్లి సందడి షురూ అయింది. కుటుంబ సభ్యులందరూ పనుల్లో బిజీ బిజీగా ఉంటున్నారు. మరోవైపు కాబోయే పెళ్లి కూతురు ఇంటికెళ్లి మరీ సెలబ్రిటీలను ఆహ్వానిస్తుంది. తమ పెళ్లికి వచ్చి ఆశీర్వదించాలని కోరుతుంది. ముంబైకి చెందిన బిజినెస్ మ్యాన్ నికోలమ్ సచ్దేవ్తో varalakshmi ఏడడుగులు వేయబోతుంది. ఈ ఏడాది మార్చిలో వీరి నిశ్చితార్థం గ్రాండ్గా జరిగింది. అయితే జూలై 2న థాయిలాండ్ వేదికగా varalakshmi నికోలమ్ సచ్దేవ్తో పెళ్లి జరగనుందని, అయితే దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇక పెళ్లి పనుల్లో భాగంగా ఇటీవల తలైవాస్ పెళ్లి వివాహ పత్రికను అందించి varalakshmi sarath kumar, ఆమె వెంట తండ్రి sarath kumar, రాధిక కూడా ఉన్నారు. తాజాగా తమిళనాడు సీఎం స్టాలిన్ కుటుంబ సభ్యులను తమ పెళ్లికి ఆహ్వానించారు varalakshmi కుటుంబ సభ్యులు. తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్, డిఎంకే ఉప ప్రధాన కార్యదర్శి కనియోలిని కలిసి వెడ్డింగ్ కార్డుని అందజేశారు. అలాగే హీరో కమల్ హాసన్ని కలిసి పెళ్లి పత్రికను అందజేశారు. ఈ ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేయగా అవి కాస్త తెగ vairal అవుతున్నాయి. దక్షిణాది ప్రముఖ నటి varalakshmi sarath kumar ఇంట పెళ్లి సందడి షురూ అయింది. కుటుంబ సభ్యులందరూ పనుల్లో బిజీ బిజీగా ఉంటున్నారు. మరోవైపు కాబోయే పెళ్లి కూతురు ఇంటికెళ్లి మరీ సెలబ్రిటీలను ఆహ్వానిస్తుంది. తమ పెళ్లికి వచ్చి ఆశీర్వదించాలని కోరుతుంది. ముంబైకి చెందిన బిజినెస్ మ్యాన్ నికోలమ్ సచ్దేవ్తో varalakshmi ఏడడుగులు వేయబోతుంది. ఈ ఏడాది మార్చిలో వీరి నిశ్చితార్థం గ్రాండ్గా జరిగింది. అయితే జూలై 2న థాయిలాండ్ వేదికగా varalakshmi నికోలమ్ సచ్దేవ్తో పెళ్లి జరగనుందని, అయితే దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇక పెళ్లి పనుల్లో భాగంగా ఇటీవల తలైవాస్ పెళ్లి వివాహ పత్రికను అందించి varalakshmi sarath kumar, ఆమె వెంట తండ్రి sarath kumar, రాధిక కూడా ఉన్నారు. తాజాగా తమిళనాడు సీఎం స్టాలిన్ కుటుంబ సభ్యులను తమ పెళ్లికి ఆహ్వానించారు varalakshmi కుటుంబ సభ్యులు. తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్, డిఎంకే ఉప ప్రధాన కార్యదర్శి కనియోలిని కలిసి వెడ్డింగ్ కార్డుని అందజేశారు. అలాగే హీరో కమల్ హాసన్ని కలిసి పెళ్లి పత్రికను అందజేశారు. ఈ ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేయగా అవి కాస్త తెగ vairal అవుతున్నాయి. దక్షిణాది ప్రముఖ నటి varalakshmi sarath kumar ఇంట పెళ్లి సందడి షురూ అయింది. కుటుంబ సభ్యులందరూ పనుల్లో బిజీ బిజీగా ఉంటున్నారు. మరోవైపు కాబోయే పెళ్లి కూతురు ఇంటికెళ్లి మరీ సెలబ్రిటీలను ఆహ్వానిస్తుంది. తమ పెళ్లికి వచ్చి ఆశీర్వదించాలని కోరుతుంది. ముంబైకి చెందిన బిజినెస్ మ్యాన్ నికోలమ్ సచ్దేవ్తో varalakshmi ఏడడుగులు వేయబోతుంది. ఈ ఏడాది మార్చిలో వీరి నిశ్చితార్థం గ్రాండ్ గా జరిగింది. అయితే జూలై 2న థాయిలాండ్ వేదికగా varalakshmi నికోలమ్ సచ్దేవ్ తో పెళ్లి జరగనుందని, అయితే దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇక పెళ్లి పనుల్లో భాగంగా ఇటీవల తలైవాస్ పెళ్లి వివాహ పత్రికను అందించి varalakshmi sarath kumar, ఆమె వెంట తండ్రి sarath kumar, రాధిక కూడా ఉన్నారు. తాజాగా తమిళనాడు సీఎం స్టాలిన్ కుటుంబ సభ్యులను తమ పెళ్లికి ఆహ్వానించారు varalakshmi కుటుంబ సభ్యులు. తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్, డిఎంకే ఉప ప్రధాన కార్యదర్శి కనియోలిని కలిసి వెడ్డింగ్ కార్డుని అందజేశారు. అలాగే హీరో కమల్ హాసన్ ని కలిసి పెళ్లి పత్రికను అందజేశారు. ఈ ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేయగా అవి కాస్త తెగ vairal అవుతున్నాయి.